తక్కువ బడ్జెట్లో ఈ మైక్ బెస్ట్ ప్రిఫర్ అనే చెప్తాను నేను. ఇంటర్వ్యూస్కైనా, లైవ్ షోస్కైనా, లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్, ఏ వీడియోస్ అయినా మంచిగా రికార్డ్ చేసుకోవచ్చు, ఎలాంటి టెన్షన్ ఉండదు. Welcome back to my channel. My channel name is Divya Radapaka Vlogs. నా పేరు దివ్య. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినట్లయితే వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి అండ్ వాయిస్ రికార్డింగ్ ఎలా చేయాలి, బెస్ట్ మైక్ ఏది, ఏ మైక్ యూజ్ చేస్తే బెస్ట్ అండ్ అంతేకాదు బడ్జెట్ మైక్ కూడా అసలు అండ్ తక్కువ ప్రైస్లో, ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు అంత బడ్జెట్ పెట్టి కొనాలంటే కొద్దిగా మనసు రాదు. ఛానల్ కొంచెం క్లిక్ అయ్యాక మనకి సబ్స్క్రైబర్ పెరిగాక మంచి మైక్ తీసుకుంటే ఓకే, బట్ స్టార్టింగ్లో అంత బడ్జెట్ పెట్టి తీసుకోవడం చాలా కష్టం కాబట్టి తక్కువ బడ్జెట్లో మంచి మైక్, the best mic అయితే నేను మీకోసం తీసుకొచ్చాను. అండ్ సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నేను ఏ మైక్ యూజ్ చేస్తున్నాను అండ్ ఇది నాకు ప్రైస్ ఎంత పడింది, దీంట్లో క్వాలిటీస్ ఏంటి, అదే అన్నీ నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ నేను యూజ్ చేస్తున్నది అయితే పోర్ట్రానిక్స్ అనమాట, potronics vlogmate two. So ఈ మైక్ గురించి నేను ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా మీతో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్ నేను యూజ్ చేస్తున్న మైక్ ఈ మైక్ అనమాట, పోర్ట్రానిక్స్ వ్లాగ్మేట్ టూ. యాక్చువల్గా బాక్స్ ఎలా వస్తుంది, అసలు దీంట్లో ఎలాంటి ప్రొడక్ట్ ఉంది, అసలు మంచిదా కాదా అనేది ఒకసారి మీరు చూడండి. ఓపెన్ చేశాక మనకైతే ఫస్ట్ ఇదైతే కేస్ అనమాట. ఇందులో ఇది రిసీవర్ అండ్ ఇంకా దీంట్లో నాకు టూ మైక్స్ అయితే వచ్చినాయి. టూ మైక్స్ ఎందుకనంటే మనం ఇద్దరు వ్లాగర్స్ ఉన్నప్పుడు ఇద్దరు ఎట్ ఏ టైం మాట్లాడవచ్చు. అండ్ ఇదైతే మనకి ఒక బాక్స్, ఇందులో చార్జర్ అండ్ ఇంకా ఐఫోన్కి కనెక్ట్ చేసే కనెక్టర్ అయితే రెండు ఇచ్చాడు. చార్జర్ కొద్దిగా చిన్నగా ఉంది. నేనేమనుకుంటున్నా అంటే ఆఫర్ ఉన్నప్పుడు తీసుకున్నాను కాబట్టి నాకు చార్జర్ కేబుల్ చిన్నగా వచ్చిందేమో అని. అండ్ ప్రజెంట్ మీరు చూస్తుంది అయితే ఐఫోన్ కనెక్టర్ అనమాట. ఇది ఎలా కనెక్ట్ చేయాలనేది ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. రిసీవర్కి జస్ట్ ఇలా కనెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఐఫోన్ ఉన్న వాళ్ళు కూడా చాలా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఐఫోన్కి యూజ్ చేసే స్మాల్ కనెక్టర్. అండ్ దీంట్లో మనకి ఒక బుక్లెట్ కూడా ఇచ్చారు, కనపడుతుంది కదా. ఈ బుక్లెట్ లో చాలా క్లియర్ గా ఉంది, రిసీవర్ ఎలా యూజ్ చేయాలి, మైక్ ఎలా యూజ్ చేయాలి, ఈ వైర్లెస్ మైక్ ని మనం ఎలా వాడాలి, ఏ బటన్ ఏ బటన్ ప్రెస్ చేస్తే ఎలా యూజ్ అవుతుంది అనేది మనకు ఆ బుక్లెట్ లో ఉంది. నెక్స్ట్ ఇదైతే వారంటీ కార్డ్ అనమాట. ఈ వారంటీ కార్డ్ లో మనకి ఒక స్కానర్ ఇచ్చిండు. సో ఆ స్కానర్ మనం స్కాన్ చేసి సైన్ అప్ అవుతే మనం రిజిస్టర్ అవ్వచ్చు. ఇన్ కేస్ మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ మనం మన కేసుని రిటర్న్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి చాలా ఈజీ. ఫోన్ కి జస్ట్ ఇలా మనం ఛార్జింగ్ చేసే పిన్ దగ్గర ఇన్సర్ట్ చేస్తే సరిపోతుంది, మనకి మైక్ కి ఆటోమేటిక్ గా కనెక్ట్ అవుతుంది. అండ్ జస్ట్ మనం యూజ్ చేసి పెట్టేగానే ఛార్జింగ్ ఎంత ఉందో చూపిస్తుంది. మనం ఈజీగా కూడా దీన్ని ఛార్జ్ చేసుకోవచ్చు. ఎంత పర్సెంట్ ఉన్నది అనేది కూడా మనకి ఇక్కడ చూపిస్తుంది. ఈ వైర్లెస్ మైక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఛార్జ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండ్ క్వాలిటీ కూడా ఉంది. ప్రొడక్ట్ అదిరిపోయింది అసలు. ఛార్జ్ చేసుకోవడం చాలా ఈజీ. మన సి టైప్ కేబుల్ కూడా పెట్టి మనం ఈజీగా చార్జ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, వీడియో క్లియర్గా చూపించాను. అండ్ ఇది అనమాట నేను యూజ్ చేసే mic Portronics vlogmate two. దీని ప్రైస్ వచ్చేసి నాకు యాక్చువల్ ప్రైస్ అయితే టూ నైంటీ నైన్ రూపీస్, యాక్చువల్గా త్రీ థౌజండ్ రూపీస్ ఉంది. బట్ నేను ఆఫర్ ఉన్నప్పుడు తీసుకున్నాను కాబట్టి నాకు టూ థౌజండ్ వరకే పడింది. ప్రజెంట్ బడ్జెట్ ఎంత ఉందో క్లారిటీ అయితే లేదు. నేను ఇది తీసుకుని ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అయిపోతుంది, యూజ్ కూడా చేస్తున్నాను, ఇదే మైక్తో రికార్డింగ్ కూడా చేస్తున్నాను. సో ఇది అనమాట. అండ్ మీరు గమనించండి, ఈ మైక్కి ఒకటే బటన్ ఉంటుంది, దాంట్లో రెడ్ ఆప్షన్ ఉంటే కనెక్ట్ అవుతుంది అన్నట్టు, I mean పేర్ అవుతుంది అన్నట్టు. గ్రీన్ ఉంటే రికార్డ్ అవుతుంది బట్ నాయిస్ వస్తుంది. బ్లూ కలర్ బ్లూ లైట్ వస్తే నాయిస్ కలెక్షన్ అయితే అవుతుంది. ఇది ఈ మైక్ యొక్క బెస్ట్ క్వాలిటీస్ అనమాట. అండ్ దీంట్లో టూ మైక్స్ ఉంటాయి, వన్ రిసీవర్ ఉంటుంది. అండ్ ఇది ఇంటర్వ్యూస్కైనా, లైవ్ షోస్కైనా, లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్, ఏ వీడియోస్ అయినా మంచిగా రికార్డ్ చేసుకోవచ్చు, ఎలాంటి టెన్షన్ ఉండదు. సో కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి తక్కువ బడ్జెట్లో ఈ మైక్ బెస్ట్ ప్రిఫర్ అనే చెప్తాను నేను. ఆల్రెడీ యూజ్ యూజ్ చేస్తున్నాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇది చాలా ఈజీ యూజ్ చేయడం కూడా. ఫోన్కి జస్ట్ రిసీవర్ కనెక్ట్ చేసుకుంటే మైక్ అనేది ఆటోమేటిక్గా పేరింగ్ అయిపోతుంది. సెకండ్ మైక్ కూడా అంతే, ఇద్దరు ఉన్నప్పుడు ఈజీగా మాట్లాడుకోవడానికి చాలా బాగుంటుంది, తొందరగా పేర్ అవుతుంది. చాలా అంటే చాలా బెస్ట్ మైక్. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేనే కొత్త వీడియో పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో అప్పుడు నేను మీరు ఈ వీడియోస్ ద్వారా కనెక్ట్ అయ్యి ఉండొచ్చు అనమాట.